Hi అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎన్నో పోషకాలతో నిండిన మునగాకుతో కారం రెసిపీ చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పు వేసుకొని వీటి రెండింటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం. దాంట్లోనే హాఫ్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, అప్పుడు లోపల వరకు ఫ్రై అవుతాయి. తర్వాత అవి తీసి పక్కన పెట్టేసి దీంట్లో ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకొని వాటిని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మునగాకును వేసుకుందాం. మునగాకు ముందు శుభ్రంగా కడిగి కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. దాన్ని ఆయిల్ వేసి ఆకులు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యాక దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించిన పప్పులు, మిరపకాయలు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే మునగాకు, కరివేపాకు కూడా వేసి మిక్సీ పట్టేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టేసుకుంటే మన టేస్టీ టేస్టీ మునగాకు ఫ్రై రెడీ అయిపోతుంది. Thanks for watching. Please subscribe my channel.